వామ్మో, ఇక్కడ నుండి చూస్తుంటే మా మల్కీపురం మొత్తం కనిపిస్తుంది. ఇంతకీ నేను ఎక్కడున్నాను అంటే మన కోనసీమ జిల్లాలోనే the biggest AC డార్మిటరీలో. అది ఎక్కడో కాదు, మన మల్కీపురంలోనే స్టార్ట్ చేస్తున్నారు. మన మల్కీపురంలో Balaji sweets and Balaji dry fruits అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇప్పుడు ఈ డార్మిటరీ కూడా ప్రారంభించింది ఆయనే. అసలు ఫస్ట్ డార్మిటరీ అంటే మీకు తెలియాలి కదా, ఇది ఒక వసతి గృహం లాగా అన్నమాట. ఇవి మనకు సిటీ సైడ్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇంత పెద్ద డార్మిటరీని నేను ఫస్ట్ టైం చూస్తున్నా. బెడ్స్ కంఫర్టబుల్ గా ఉండడమే కాదు, మన లగేజ్ ని స్టోర్ చేసుకునేందుకు లాకర్స్ కూడా బెడ్ కి అటాచ్ అయ్యి వచ్చేసాయి. మీరు ఏదైనా పెళ్లి, ల్యాండ్ రిజిస్ట్రేషన్, ఇంకా ఏదైనా ముఖ్యమైన పని మీద వచ్చినప్పుడు మీ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు వీటిలో స్టే చేసి వెళ్ళొచ్చు. వాష్రూమ్స్, బాత్రూమ్స్, టాయిలెట్స్ అన్ని చాలా కంఫర్టబుల్ అండ్ హైజీన్ గా మెయింటైన్ చేస్తున్నారు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. 24 hours wifi and electricity facilities కూడా అవైలబుల్ గా ఉంటాయి.
నేను
ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే మా ఫ్రెండ్స్ అంతా రీయూనియన్ అవ్వాలనే ప్లాన్ లో ఉన్నారు. ఆ రోజంతా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఒకే చోట స్టే చేయాలనేది మా ప్లాన్. మా బడ్జెట్ కి పర్ఫెక్ట్ ఉంటుందని చూడడానికి అయితే వచ్చేసాం. ప్రస్తుతానికి ఇది ఓపెన్ కాలేదు, కానీ మేము ఫిక్స్ చేసుకున్న డేట్ కి అయితే ఓపెన్ అయిపోతుంది. ఇది మాత్రమే కాదు, పైకి వెళ్ళిపోతే కిట్టి పార్టీస్, బర్త్డే, హల్దీ ఇలా 20 to 50 members తో ఈజీగా చేసుకునేలాగా రూఫ్ టాప్ ని కూడా వీళ్ళు అరేంజ్ చేశారు.
ఇంకా
దీని అడ్రస్ వచ్చేసి మన మల్కీపురంలోని లిక్కర్ ల్యాండ్ పక్కనే ఉన్న ఢిల్లీ బజార్ కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో ఉంటుంది బాలాజీ ఎన్క్లేవ్ అని. చూస్తున్నారేంటి? అర్జెంట్ గా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసేయండి.